ट्राफिक रूल्स पाटिंचेंटी फास्ट टैग तो उपयोग किचेंटी जातीय रहदार तो लाइन डिसिप्लिन पाटिंचेंटी इतलो रोड सेफ्टी एनसीओ अलग है वाली दौड़ में नहीं होना है जैसे हम नंबर उस कंपनी के जो कुछ वाला पैसे से लेते हैं ऐसे नहीं आलम आलम से ओके मेरी स्मार्टफोन का बटी क्यूआर कोड सेंड जैसी और वाले कैमरे में वैसी इनफॉरमेशन आपके

మన రూల్స్ పాటే అప్పుడు అప్పుల గురించి మాట్లాడితే బాగుంటది మన రూల్స్ పాటించకుండా అప్పుల గురించి మాట్లాడకూడదు అది సాధ్యమయ్యే అప్పుల గురించి మాట్లాడాలి సాధ్యం కాని రైస్ గురించి మనం మాట్లాడకూడదు మన బాధ్యతగా ట్రాఫిక్ అనేది ఉండకుండా చూసుకోవాలి ట్రాఫిక్ సమస్యలు లేకుండా ఉండాలనేది మా ఉద్దేశం ఆ ఉద్దేశంతో మేము అందరూ నేను ఎవరైతే ఒకటే పది సార్లు చెప్పినా వాల్యూషన్ చేస్తున్నా అటువంటి రేట్లు తీసుకొచ్చి చాలా ఆ ఉద్దేశం దేశం అందరూ కూడా ఈ సందర్భంగా ఇక్కడ మీడియా మిత్రులు కూడా ఉన్నారు కాబట్టి ప్రజలందరూ కూడా మా యొక్క విజ్ఞప్తి ఏమంటే దయచేసి పట్టణంలో మనకి రోడ్డు మీద ఎలా పెడతాలో వాహనాలను పెట్టకుండా కొంచెం దూరం అయినా గానీ వాహనాలను ఆ ప్రదేశాల్లో పెట్టి మీ యొక్క పని ఏదైతే ఉంటారో దాన్ని పూర్తి చేసుకొని వెళ్ళాల్సిడిగా మేము మా వైపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం అలాగే కొన్ని చెప్పిన కొన్ని వైలేషన్స్ ఏవైతే ఉంటాయో వాటిని తగ్గించాలని చెప్పేసి కోరుకుంటున్నాం ఎందుకంటే వన్స్ ఒకసారి ప్రాణం ఏదైనా జరగడం జరిగితే మనం ఎన్ని ఎంత ఖర్చు పెట్టినా తిరిగి రాదు కాబట్టి ఇలాంటి ఏవైతే డ్రగ్ అండ్ లేకపోతే సెల్ ఫోన్ డ్రైవింగ్ అనో ముగ్గురు నలుగురు వెళ్ళడం అనో ర్యాష్ డ్రైవింగ్ అనో హెల్మెట్ లేకుండా చేయడం అనేది అన్ని కూడా చాలా పెద్ద అఫెన్స్ అనమాట అఫెన్స్ అంటే ప్రాణాలు కోల్పోవడానికి ప్రాణాలు కోల్పోవడానికి అవకాశం ఉంది కాబట్టి దయచేసి ఇక్కడికి వచ్చే డ్రైవర్ సోదరులు కావచ్చు మీ చుట్టుపక్కల ఉండే వారిని కానివ్వండి లేదా మీ పిల్లల్ని కానివ్వండి ఎవరికైనా కానీ ఈ విషయాల అవగాహన కల్పించండి ప్రమాదాలు జరగకుండా అలాగే ట్రాఫిక్ సమస్య అనేది రాకుండా చూడాలని చెప్పేసి కోరుకుంటా నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా సెలవు తీసుకుంటున్నారు థ్యాంక్ యూ ద్వారా పరివర్తన

దాని కారణం కనుక విశ్లేషిస్తే చాలా కారణాలు ఉన్నాయి అందులో ప్రథమ కారణం మానవ తప్పిదం ప్రథమ కారణం ఏంటి చెప్పండి ప్రథమ కారణం ఏంటి మానవ హ్యూమన్ మనం మానవులుగా మనం తప్పిదం చేస్తున్నాం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ది యాక్సిడెంట్స్ డ్యూ ది హ్యూమన్ దానివల్ల జరుగుతున్నాయి సో దానిలో డ్రైవర్ ఉండొచ్చు ఒక పాదాచారం ఉండొచ్చు